ఒకటే హృదయం పదిలం పదిలం, ఒకటే హృదయం, ఒకటే హృదయం, ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. ఆరోగ్యమే. ప్రతిరోజు ఉదయాన్నే, ప్రతిరోజు ఉదయాన్నే.
మనిషిని కాపాడుకోలేం, గుండెని కాపాడుకోవచ్చేమో కానీ ఒక్కసారి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తిని మనిషిని కాపాడుకోలేం, ఆ అవయవాల్ని కాపాడుకోవచ్చు వల్ల కొలాప్స్ అయిపోవచ్చు, ఇతర కారణాలు వల్ల కూడా కొలాప్స్ అవ్వచ్చు. కానీ మనకి ఇక్కడ మనం సిపిఆర్ స్టార్ట్ చేయాల్సింది గుండె ఆగిపోయిన వాళ్ళకి సిపిఆర్ స్టార్ట్ చేయాలి, మిగిలిన వాళ్ళ కారణాలు. సో గుండె ఆగిపోయిందా లేదా అని డాక్టర్ అశోక్ గారు రికగ్నైజ్ చేస్తున్నారు, ఎర్లీ రికగ్నిషన్. సో దానికి ఏంటంటే షౌట్ ట్యాప్ షౌట్. సో అట్లా గట్టిగా అరవడం వల్ల ఇప్పుడు మందు నిప్పుల్స్ మధ్యలో ఉన్న స్టెర్నల్ బోన్ మీద చేయి పెట్టారు. ఎలా పెట్టారు? ఒక చేయి మీద ఒక చేయి. So 30 times compression, 2 times breathing. ఇదంతా కలిపి ఒక
రోజు వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ గుండె దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే, ఈ రోజుల్లో మనకు ప్రకృతికి దూరంగా అన్యాచురల్ థింగ్స్కి దగ్గరగా పోతున్నాం కాబట్టి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. అదే గుండెకి జబ్బు వచ్చినట్లయితే మరి ప్రాణాంతకమే. కాబట్టి ఆ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే గుండెని కాపాడుకోవాలి. గుండెని కాపాడుకోవాలి అని అంటే మనం మళ్ళీ ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ప్రకృతికి దగ్గర అనంటే మనకు న్యాచురల్గా దొరికే తిను పదార్థాలే కానివ్వండి, లేదంటే న్యాచురల్గా మనం చేయాల్సిన పనులన్నీ కూడా మన కాళ్ళతోని మన చేతులతోనే చేయాల్సిన రోజులు రావాలి. ఏ విధంగానైతే మనం పూర్వకాలంలో ప్రతి పనికి మరి మనం నడిచి వెళ్ళడం, అదేవిధంగా అక్కడ ఏది దొరికితే అది తినడం ఏదైతే అలవాటుగా ఉందో అదే పద్ధతిలో రిటర్న్ పోయినట్లయితే ఈ గుండెని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. గుండెకి రక్తనాళాలు మరి చాలా మరి ఎండార్టరీస్ అని అంటారు. ఒకసారి బ్లాక్ అయిపోతే ఆ గుండె అనేది చనిపోతుంది. గుండె పని చేయకపోతే మనిషి చనిపోతాడు. కాబట్టి గుండెని కాపాడుకోవాలంటే మనము ప్రకృతికి దగ్గరకు ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరం దగ్గర ఇంట్లో ఉండే ఆహార పదార్థాలు, అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు పెట్రోల్తో నడిచే బండ్లు కాకుండా సైకిళ్ళ మీద ప్రయాణించండి. పట్టణాల్లో కానీ ఊళ్ళలో కానీ దగ్గరలో వ్యవసాయ పనులకు కానీ మరి ఆ విధంగా వెళ్ళినట్టయితే తప్పక మన గుండెని మనం కాపాడుకున్నాం.
హార్ట్ డే సందర్భంగా ధరణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో వాక్ then run అనేది మా బస్ స్టాండ్ నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు చేయడం జరిగింది. ఇక్కడ అందరికీ కార్డియాక్ అవేర్నెస్ క్రియేట్ చేయడము, సో మన గుండెను ఎలా పదిలంగా ఉంచుకోవాలన్న విషయాలన్నీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్పి, సో ఇంతకుముందు భగీరథ్ గారు చెప్పారు గవర్నమెంట్ పాలసీలు ఎలా ఉండాలి మన హృదయము కాపాడుకోవడానికి అని చెప్పారు. అట్లా గవర్నమెంట్ మీద ఒక్క మీద డిపెండ్ కాకుండా ప్రతి పర్సన్ తన హార్ట్ను తను కాపాడుకోవడానికి అనేది చాలా ముఖ్యము. సో గవర్నమెంట్ చేస్తే బాగానే ఉంటుంది, అది చేయకపోయినా కూడా ఎవరి హార్ట్ను వాళ్ళు కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం. సో దానికి అందరూ చెప్పేది ప్రతి ఒక్కరూ మినిమం 30 minutes to 1 hour so every day exercise చేయడం అనేది, ఫిజికల్ వ్యాయామం అనేది కంపల్సరీ. సో దాంతోపాటు మన జంక్ ఫుడ్ తినడం బంద్ చేసి, సో ఈ మత్తు పదార్థాలు, గుట్కా, అంబర్, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నిటికీ దూరం కనుక ఉంటే డెఫినెట్గా మన వెయిట్ కంట్రోల్ అవుతుంది. సో వెయిట్ కంట్రోల్ అయినప్పుడు డెఫినెట్గా హార్ట్ మీద స్ట్రెస్ కూడా తగ్గుతుంది. కొలెస్ట్రాల్ అటువంటి పదార్థాలు కూడా మన బాడీలో తక్కువ ఉన్నప్పుడు హార్ట్ అటాక్ రావడం తక్కువ అవుతుంది. సో ఒకసారి అన్నీ చేసుకున్నా కూడా కొంతమంది జెనెటిక్ డిజార్డర్తోని హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం హెల్దీ ఉండి ఏం హ్యాబిట్స్ లేకున్నా కూడా కొంతవరకు వస్తుంటాయి. సో ఇటువంటి వాళ్ళు ఎలా నివారించాలంటే మనం రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవడం, ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి కార్డియాక్ చెకప్ చేయించుకోవడం, ముందు ముందు వచ్చే జబ్బులని మొదలై పసిగట్టి వాటిని ప్యూర్ హార్ట్ అటాక్ లెవెల్కి పోకుండా మనం కాపాడుకునేది అనేది చేయడం చాలా ముఖ్యం.